స్టార్ట్.
చూస్తున్నాం మనం వైఎంసీ గ్రౌండ్లో ఉన్నాము. వైఎంసీ గ్రౌండ్లో కూడా అయితే ఇప్పుడు రేపు ఎల్లు సోమవారం దీపావళి అయితే ఇప్పుడు కూడా దుకాణాలు కూడా ఇప్పుడు కూడా రెడీ కాలేదు. ఇంకా దాదాపు ఇక్కడ ముప్పై రెండు షాపులు కూడా పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు చూస్తున్నైతే మనం ఇప్పుడు ఇక్కడ వైఎంసీ గ్రౌండ్లో ఉన్నాము. వైఎంసీ గ్రౌండ్లో కూడా ఇంతవరకు కూడా ఒక్క షాప్ కూడా పూర్తి కాలేదు. అయితే దాదాపు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఏదైతే దీపావళికి వ్యాపారం చేసుకోవాలంటున్న వ్యాపార వ్యాపారస్తులందరూ కూడా ఈసారి చాలా లాస్ పోయే పరిస్థితి కూడా ఉంది. అయితే మనం ఇక్కడ కొంతమంది దుకాణదారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న, చూస్తున్నాం ఈ పరిస్థితి గతంలో ఉందంటారా?
నమస్తే అండి అందరికీ. మన నెల్లూరు పట్టణ ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనము ఈ పట్టణంలో దీపావళి షాపులన్నిటికీ మనకి గ్రౌండ్లో పర్మిషన్ ఇవ్వటం జరిగిందండి. కానీ పర్మిషను గత వారం ముందు నుంచి ఇవ్వాలి. కానీ అధికారులు ఎవరు సెలవు పెట్టి వెళ్ళిపోయారని చెప్తున్నారు. రాత్రి రాత్రి హడావుడిగా పలాని ప్లేసుల్లో, అది మన విఆర్సి గ్రౌండ్లో యాభై ఐదు షాపుల దాకా ఉండేదాన్ని నలభై షాపులు కుదించి మిగతా పదిహేను మంది పదిహేను షాపులకి ఎవరికి షాపులు ఇవ్వలేదండి. తర్వాత హడావుడిగా ఓఎంసీ గ్రౌండ్లో ఇరవై ఐదు షాపులు ఇస్తాము అని చెప్పి ఇప్పటికీ కూడా షాపులు ఒక్కటి కూడా ఓపెన్ కాలేదండి. మనకి రెండు రోజులే టైం ఉంది. రేపు వచ్చేటప్పటికి వర్షము ఎక్కువగా ఉండేటట్టుగా చూపిస్తుంది. ప్రతి ఒక్క షాపు దుకాణ యజమాని ఎంతో కొంత ఐదు లక్షల రూపాయల నుంచి మినిమం పది లక్షల రూపాయల వరకు సరుకు కొనుక్కొచ్చుకొని జిఎస్టీలు కట్టి, మున్సిపాలిటీకి ట్యాక్సులు కట్టి, రూమ్ రెంట్లు కట్టి, మిగతా స్ట్రక్చర్ అంతా ఏర్పరచుకొని పర్ షాపుకి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టి షాపులు చేస్తే కనీసం ఇప్పటికి షాపు ఓపెన్ చేసుకోవడానికి కూడా అనుకూలించలేదండి. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఇప్పటికి టెంట్లు వేయలేదు, కర్రలు కూడా బాతలేదు, అది కూడా పరదా వేస్తున్నారు. గతంలో రేకుల షెడ్లు వేసేవాళ్ళు. దీనికి ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు బాడుగ అడుగుతారు. ఇదే అసలు ఈ విధమైనటువంటి నిర్లక్ష్యం, ఇంత గవర్నమెంట్ ఇంత స్పీడ్గా ఉన్నా కూడా అధికారులు ఎందుకు ఈ విధంగా ఉన్నారు? కనీసం నాయకులు ఎంత స్ట్రిక్ట్గా బయట వేయొద్దని చెప్పారు, షాపులు గ్రౌండ్లోనే చేసుకోమన్నారు. అంత సపోర్ట్ చేసే నాయకులు మనకుంటే అధికారులు ఈ విధంగా ఈ ఇంత నిర్లక్ష్యానికి ఇచ్చేశారంటే ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్నారండి పర్మిషను. అంటే రేపు ఉదయం ఒక్కరోజు పెట్టుకోవాలి. ఇది ఎంత నష్టానికి దారితీస్తుందో మీరు అందరికీ తెలియజేయాలని మేము మీకు మాట్లాడుతున్నామండి. అంతే తప్ప ఎవరిని ఉద్దేశించి ఎవరి మీద బ్లేమ్ వేయటానికి కాదండి. అసలు మీరే గమనించండి, అదిగోండి ఒక్క షాపు కూడా కనీసం చూపించండి అటు.
మీకు ప్రతి షాపు మీద కనీసం ఇంతమంది టెంట్ కూడా వేయలేదండి. అందరూ ఎదురు చూస్తూ ఉన్నాం సార్.
ఏమంటున్నారు వీళ్ళు? ఏమంటున్నారు?
వస్తామండి, మాకు ఇప్పుడే చెప్పారు, ఈ రోజే చేస్తూ ఉన్నాము. మాకు గతంలో వారం ముందు చెప్పేవాళ్ళు, వారం ముందు చెప్పి ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయనేది చెప్తే మేము స్ట్రక్చర్ వేసేవాళ్ళం. ఇప్పుడు మేము వేయలేము, మన కనీసం చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో వెళ్ళిపోండి కొంతమందిని అని చెప్పారు. అక్కడ ఎవరి వాళ్ళే వేసుకునే స్టేజ్ అండి షాపులు. ఇంతమటికి అది ఏం జరగలేదు. చాలా బాధపడ్డారండి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర జనాలు. అధికారులు ఇప్పుడన్నా కళ్ళు తెరవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఇది ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ కొంతమంది కూడా చాలా మంది కూడా ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, దాదాపు ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఏదో పెట్టుబడి పెట్టి టపాసాలు తీసుకొచ్చుకొని వ్యాపారం చేసుకుందాం అనుకుంటే, అయితే గతంలో వారం ముందే లాటరీ ఇచ్చి షాపులు వాళ్ళ వాళ్ళకి కావ ఏరియాలో వాళ్ళకి షాపులు కేటాయించే పరిస్థితి ఉండేది. అయితే అలా కాకుండా రేపు ఎల్లుండి దీపావళి పెట్టుకొని అయితే వర్షాలు వస్తున్న సమయంలో కూడా రెండు రోజుల ముందే ఏదైతే లాటరీ ఎత్తి దుకాణాలు ఏర్పాటు చేశారో. అయితే ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ వైఎంసీ గ్రౌండ్లో ఇప్పటికి కూడా కొన్ని దాదాపు ముప్పై రెండు షాపులు ఇక్కడ ఇచ్చారంట. ముప్పై రెండు షాపుల్లో దాదాపు నాలుగైదు షాపులు తప్ప ఏ ఒక్క షాపుకు కూడా ఇక్కడ అక్కడ పట్ట కూడా వేసిన పరిస్థితి కూడా లేదు. కొన్ని షాపులు అయితే అసలు స్ట్రక్చర్ కూడా వేసిన పరిస్థితి లేదు. అయితే కొంతమంది ఇంకా ఇక్కడ షాపుదారులు ఉన్నారు, వాళ్ళ అన్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఏంటి ఈ పరిస్థితి ఉంటే మీకు లాస్ రాదా?
కంపల్సరీ లాస్ వస్తుందండి మాకు ఈ విధంగా ఉంటే. ఆల్రెడీ వీఆర్సీలో మార్నింగ్ ఆరు గంటల నుంచి స్టార్ట్ చేశారు వ్యాపారం. ఇవాళ మేము ఉదయం నుంచి ఇక్కడే కూర్చో ఉన్నాం, ఇక్కడే ఉన్నాం ఉదయం నుంచి ఇంటికి కూడా పోలే, భోజనం కూడా వెళ్ళలేదు మేము. ఇక్కడే ఉన్నా కూడా వాళ్ళు చెప్తున్న వాళ్ళు ఆరు మంది మనుషులు పెట్టి ఇన్ని టెంట్లు వేయాలంటే అది వీలు అవుతుందంటే వీలు కాదు. వాళ్ళే పట్టలు కట్టాలా, వాళ్ళే కర్రలు కట్టాలా, వాళ్ళే టెంట్లు మొత్తం కట్టాలంటే అది అయ్యే పనే కాదు.
బాయ్.
అది ఉదయం నుంచి ఆరు గంటలు, ఉదయం నుంచి ఆరు మంది ఉన్నారు ఇక్కడ వర్కర్స్. ముప్పై ముప్పై ఒక్క షాప్ ఇచ్చినారు ఇక్కడ. ఆరు మంది ఎప్పుడు చేయాలని చెప్పండి? మాకు ఉండే రెండు రోజులు టైం ఉంది, రేపు ఒక్కరోజు టైం మాకు ఉండేది. మేము ఎప్పుడు అమ్ముకోవాలి, ఎప్పుడు సర్దుకోవాలి, సరుకు సరుకు తెచ్చుకొని చాలా ఇబ్బందిగా ఉందండి ఇక్కడ.
గతం గతంలో ఏం చెప్పావు? గతంలో పరిస్థితి ఎట్టుండేది?
గతంలో మూడు రోజుల ముందు ఇచ్చేవాళ్ళండి మాకు షాపులు. వారం ముందే స్టార్ట్ చేసేవాళ్ళు, మాకు మూడు రోజుల ముందే షాపులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటిది ఇప్పుడు రేపు ఒక్కరోజు టైం ఉంది మాకు. ఇప్పుడు ఇంకా టెంట్లు వేయలేదు, పార్టీషన్ కట్టలేదు, ఏం చేయలేదు. మాకు చాలా లాస్ అయిపోతుంది ఈ సంవత్సరం మాకు.
అది ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ వైఎంసీ గ్రౌండ్లో కూడా ఎప్పటికి కూడా ఒక్క షాప్ కూడా ఇక్కడ పూర్తి కాలేదు. అయితే ఇది గతంలో కూడా వైఎంసీ గ్రౌండ్ కానీ విఆర్సీ గ్రౌండ్ కానీ అంతలక్కలు కూడా ఏదైతే షెడ్లు ఉన్నాయో షెడ్లు కూడా రేకుల షెడ్లు వేసి పైన ఎంతలా వర్షం వచ్చినా వ్యాపారం చేసుకునే విధంగా కూడా
అదిగోండి షాప్,
షాప్ అసలు అడగండి.
అక్కడ అక్కడ ఉండే పరిస్థితి ఉంది.
అదిగోండి మాట్లాడు, అదిగోండి ఆయన,
అయితే ఇక్కడ మనకు ఏదైతే ఇక్కడ మనకి ఏదైతే షెడ్లు సంబంధించిన
అదిగో అదిగో ఆయన.
గొడవలు కూడా జరుగుతున్నాయి, గొడవలు కూడా జరుగుతున్నాయి ఈడ.
ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఇన్ఛార్జ్ మీకు ఎప్పుడు ఇప్పించారు పర్మిషన్?
ఫోన్ చేశాను కదా
నిన్న
ఎప్పుడు ఏమని
నేను.
సాయంత్రం ఆరున్నరకి
ఇప్పుడు నేను ఫోన్ చేశాను ఆయనతో.
ఇప్పుడు అయితే రెండు రోజులే కదా దీపావళి ఉండేది, అయితే ఇప్పుడు ఇప్పుడు చేయకుంటే
వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టి నీకు
వాళ్ళు అప్పటికప్పుడే చెప్తే ఇంకా
ఎట్లా?
ఏంది అప్పటికప్పటికే
మనం
ఎవరు చెప్పారు
ఇప్పుడు ఏందా ఎప్పుడు చెప్పేదా?
ఇప్పుడు మీకు? అంటే మీరు ఎప్పుడు వేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు యా వాళ్ళేం డబ్బులు తెచ్చి పెట్టి వాళ్ళు ఏమైనా ఊరికి తెచ్చారా?
మనకు చెప్పిన కౌంటర్లో వరకు వేసేసాం.
ఎన్ని
ఇరవై చెప్పి ఇరవై ఎనిమిది చెప్పారు, ఇరవై ఎనిమిది వేసేసాం.
ఎక్కడ ఒక్కటి కూడా ఇక్కడ లేవు వేసి ఎక్కడ ఇక్కడ ఎక్కడ ఒక్కటి కూడా లేదు ఇక్కడ.
అదిగోండి చూపించండి, ఎన్ని వేసారు ఏం వేసారు చూడండి.
స్థలం ఏడు దెంగించుకుని స్థలం ఏడా?
అదిగోండి చూపించండి అన్ని.
ఈ స్థలం ఏంది ఇక్కడ? ఆ స్థలం అంతా కనపడతా ఉంది కదా.
కాదబ్బా, మీకు మీకు అధికారులు ఎప్పుడు చెప్పారు, ఎప్పుడు ఏమి చెప్పారు?
వాళ్ళు ఏం డబ్బులు దొంగలు వచ్చి వాళ్ళు ఏమి దొంగ నోట్లు ప్రింట్ చేసుకొని వచ్చారా ఏందా? మాట్లాడవా ఏందా రేణుకాయంతో?
మీరు మాట్లాడుకున్నా
నేను మాట్లాడానా? నేను నేను మాట్లాడాను.
ఇదే ఇక్కడ
మాట్లాడు వాళ్ళతో
ఏమని చెప్పారు?
చూస్తున్నాం, ఇక్కడ
మాట్లాడుకున్నా
ఏమని చెప్పారు?
ఇక్కడ పరిస్థితి అయితే ఒకటే ఉంది. అయితే వైఎంసీ గ్రౌండ్ లో ఇంతవరకు కూడా వైఎంసీ గ్రౌండ్ లో కూడా ఇక్కడ ముప్పై ఒక్క షాప్, ఇక్కడ
నేను మాట్లాడాను కదా, నేను మాట్లాడాను, మాట్లాడాను నువ్వు ఆయనతో.
నేను కాదనా, నేను వర్కర్నే.
ముప్పై ఒక్క షాప్ అక్కడ ఇస్తే ఆ ముప్పై ఒక్క షాప్ కూడా ముప్పై ఒక్క షాప్ కూడా ఏ ఒక్క షాప్ కూడా ఇక్కడ పూర్తి కాని పరిస్థితి.
నేను మీ ఓనర్ రేణుకాయ ఆయనతో మాట్లాడాను. నేను
అయితే
ఆయన ఫోన్ చేసి
నేను మాట్లాడాను ఏంటంటే మళ్ళీ నువ్వు నేను మాట్లాడాను, నువ్వు కనుక్కో.
మనం ఒకటే చెప్తున్నాం, అట్లా మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఒక అందరికి కూడా మనం ఒకటే చెప్తున్నాము, ఏదైతే దీపావళి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ ఈ దీపావళి.
నేను మాట్లాడానని చెప్తా ఉంటే దో శ్రీనివాస నాయుడు ఈ విధంగా వస్తున్నాడని చెప్పు. నువ్వు చెప్పు, మాట్లాడి నేను మాట్లాడతా కావాలంటే.
ఈ దీపావళి రోజున ప్రతి ఒక్కరు కూడా తమకు స్తోమత తగ్గినట్టుగా టపాసులు కొని కాల్చుకునే పరిస్థితి ఉండేది. అయితే అలాంటి పరిస్థితి కాకుండా దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడ నెల్లూరు నగరంలో కూడా వర్షం పడుతున్న పరిస్థితులు కూడా గతంలో వారం ముందే ఏదైతే షాపులు ఉన్నాయో షాపులు వాళ్ళకి ఏదైనా దుకాణదారులు కూడా కేటాయించి వాళ్ళకి లాటరీ ద్వారా కేటాయించి
కాదు, ఏంది అది నాకు అర్థం కావట్లేదు. అంతా మీరు రెక్లెస్ గా ఉంటే అట్లా.
కిషోరు
ఇచ్చేవాళ్ళు. అయితే ఆ పరిస్థితి కాకుండా దీపావళికి రెండు రోజుల ముందు రెండు రోజుల ముందు ఈ దీపావళికి వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఎప్పుడు వ్యాపారం చేసుకోవాలా, ఎప్పుడు చేయాలా
ఇక్కడ గ్రౌండ్లో ఉన్న వైఎంసీ గ్రౌండ్లో
ఒక రోజు ముందే ఆడింది.
అనే విధంగా కూడా ఇక్కడ అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి వైఎంసీ గ్రౌండ్లో ఉంది.
ఇప్పుడు ఏంది సమాధానం వేస్తారా ఏరా? ఏంది ఇప్పుడు
అయితే మనం చూసే వెంటనే
కంప్లీట్ అంటే ఎప్పుడు కంప్లీట్?
అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఇక్కడ సంబంధించిన షాపులు కూడా వెంటనే పూర్తి చేసి
అక్కడ ఎట్లా వేస్తారు? ఎందుకు వేస్తున్నారు?
అది నాలుగు పడతాయి అక్కడ.
వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా
ఎందుకు వేస్తారు?
ఏ
చూడాలని కూడా. అయితే కొంతమంది మీరు ఎన్నో నెంబర్ షాప్ అమ్మ మీది
ఎవరి
ఎవరి
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది షాప్ నెంబర్ మాది.
షాప్ నెంబర్లు ఇచ్చారా?
వేసారా?
షాప్ నెంబర్లు ఇచ్చారు కదమ్మా.
ఇంతవరకు కమ్మి కూడా వేయలేదు, అక్కడికి షాప్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు నేను ముప్పై రెండు
ఏం చెప్తున్నారు?
అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ముప్పై రెండుకి ఎండ్ అవుతుంది.
వర్షాలు అయితే వస్తున్నాయి ఒక పక్క, ఇంకోటి ఏంటంటే మేము ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా సరుకు అయితే తీసుకుంటున్నాము.
అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ముప్పై రెండు ఎండ్
ఇప్పుడు ముప్పై రెండు ఇచ్చారు.
ఇప్పుడు ఆ సరుకు పోతే మేమేం చేయాలి? ఇంకా షాపే లేదు ఇక్కడ.
ముప్పై ఏడు కూడా ఇచ్చారా?
నష్టపరిహారం మీరు ఏమైనా కడతారు మాకు?
రిటర్న్ రిటర్న్ కూడా తీసుకురని చెప్పండి.
మీకు షాప్ కేటాయించారు, షాప్ లేదు ఇక్కడ.
షాప్ లేదు.
షాప్ లేదు. ఈ ముప్పై షాపులు కేటాయించారు. పది మందిని పెట్టి పొద్దు నుంచి చేపిస్తున్నారు. ఇది అక్కడే మా ఇరవై ఎనిమిదో షాప్, అది ఇరవై తొమ్మిది ముప్పై ఇక్కడ నుంచి రావాలి.
నెక్స్ట్ ఫోన్ చేసి ఫోన్ చేసి
ఇప్పుడు దాకా షాప్ రాలేదు. మేము అప్పులు చేసుకొని చేసుకొని ఇంత చేసుకుంటే మా నష్టపరిహారం ఎవరు కడతారు? అధికారు తన సభ అధికారులు ఉండాలి కదా. అదే మా విన్నపం అండి.
అయితే గతంలో ఈ పరిస్థితి ఉందా?
గతంలో ఈ పరిస్థితి లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఇయర్ నుంచి ఇబ్బంది పడుతున్నాం.
అది ఇక్కడ మనం చూస్తే ఎన్నో నెంబర్ మీది?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిదో నెంబర్ షాప్. అంటే ఇరవై తొమ్మిదో నెంబర్ షాప్ అయితే ఇంతవరకు కూడా వాళ్ళకి అసలు స్థలం కూడా స్థలం ఎక్కడైనా కూడా వాళ్ళకి అర్థం కాలేదు, స్థలం కూడా ఏం లేదు. అసలు పూర్తిగా చూస్తే అక్కడ ఆ షాప్ దగ్గర కూడా ఒక స్థలం కూడా లేని పరిస్థితి ఉంది. అయితే మనం ఒకటే చూసాం, గత రెండు రెండు రోజుల క్రితమే మనం ఎన్ఎల్ఆర్ ద్వారా అధికారులు కూడా హెచ్చరించిన పరిస్థితి ఉంది. వర్షాలు వస్తున్నాయి, వెంటనే ఏదైతే దీపావళికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయాలని కూడా మనం రెండు మూడు రోజుల ముందే మనం ఎన్ఎల్ఆర్ ద్వారా కూడా హెచ్చరించిన పరిస్థితి ఉంది. అయితే రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ జనవాసాల మధ్య షాపులు పెడుతున్నారు, వాటన్ని కూడా వాటిపై చర్యలు తీసుకోవాలని కూడా చెప్పిన పరిస్థితి. వెంటనే ఆ వాటి వరకు తొలగించారు. కానీ ఏదైతే ఏదైతే మున్సిపల్ అధికారులు ఇక్కడ పర్మిషన్ చేశారో పర్మిషన్ ఇచ్చిన షాపులు కూడా ఇంతవరకు రేపు దీప రేపు ఎల్లుండి దీపావళి రెండు రోజులు మేము ఏం అమ్ముకోవాలా అని వ్యాపారస్తులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి కూడా వైఎంసీ గ్రౌండ్లో ఉంది.
ఏమయ్యారమ్మా నువ్వు చంద్రబాబు నాయుడు లేకుండా అయి ఉండు, పర్మిషన్ వేసేయండి, పర్మిషన్ వేసేయండి. ఇప్పుడు మాట్లాడు, నేను వచ్చినాడు నా మీద చెప్పు.
అయితే ఇక్కడ ఇక్కడ ఈ ఈ వైఎంసీ గ్రౌండ్లో కూడా ఇంకా ఇదే పరిస్థితి కనుక ఏదైనా జరగవచ్చు.
సరే ఫోన్ అన్నాడు, నేను మాట్లాడతాను. నేనేం చెప్తానంటే నేను మాట్లాడి అన్ని చేసి రేపు పోతున్నాను వైఎంసీ అని కూడా చెప్పాను.
అయితే వెంటనే అధికారులు స్పందించి ఇక్కడ వెంటనే అధికారులు ఇక్కడికి వచ్చి ఆ షాపు యజమానులతో మాట్లాడి వెంటనే నైట్కి నైట్ ఇక్కడ షాపులు కూడా మొత్తం పూర్తి చేయాలని కూడా కోరుకుంటున్నాము.
నీ పేరేం పేరు? రవి, నీకు చెప్పు నాన్న. వాళ్ళ నాన్న శ్రీనివాస నాయుడు
అయితే కొంతమంది ఇంకా కొంతమంది ఉన్నారు. అన్న మీరు చెప్ప చెప్పండి, మీరు ఏందంటారు అసలు ఈ షాపులు గతంలో ఈ పరిస్థితి ఉంటే ఏందంటారు?
అన్నీ వేసిన తర్వాత కుదరదు.
కుదరదు, అప్పటికి అయిపోతుంది.
చెప్తున్నా నువ్వు
షాపుల వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. ఇక్కడ గతంలో దీపావళి నాలుగు రోజుల ముందే అన్ని టెంట్లన్నీ వేసి ఇచ్చేవాళ్ళు, నాలుగు రోజుల ముందే. ఈ ఈ సంవత్సరం ఆ పరిస్థితి లేదు. అందరూ కూడా ఐదు లక్షలు పది లక్షలకి సరుకు తెచ్చిపెట్టుకున్నారు. ఇక్కడైతే వైఎంసీ ఏ గ్రౌండ్లో అయితే ఎక్కడ కూడా అక్కడక్కడ పట్టలు వేస్తున్నారు తప్పితే ఎక్కడ లేదు. ఈ టైంకి కూడా కొన్నిటికైతే అసలు లేదు, అసలు ఎక్కడ కేటాయించేది కూడా లేదు. వాళ్ళకే షాపులు ఇచ్చేసారు, వాళ్ళు ఐదు లక్షలు పది లక్షలు సరుకులే సరుకు అయితే తెచ్చిపెట్టుకున్నారు. కానీ ఏం చేయాలా, వర్షము ఆల్రెడీ ప్రతి సంవత్సరం వర్షం వస్తుంటుందా?
నాకాడు ఆయన నెంబర్ ఏంది మాట్లాడే స్వామి అంటే నీకేం చెప్తా ఉంటే మాట్లాడానంటే ఇంకేంది?
ప్రతి సంవత్సరం వర్షాలు వస్తుంటాయి. దీపావళి అంటే వర్షాలు వస్తుంటాయి. మ్యాక్సిమం ఒక సంవత్సరం అర సంవత్సరం వర్షాలు రావు, మిగతా ఎప్పుడు కూడా వర్షం ఉంటాయి. అధికారులకు తెలీదా? అధికారులకి వర్షాలు వస్తున్నాయి ముందుగా షాపులు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి తెలీదా? ఈరోజు ఎంతోమంది ఇబ్బందులు పడారు, కొంతమంది పేదవాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడెక్కడ ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీలు తెచ్చుకొని పెట్టుకున్నారు.
సామాను లేదాడా, సామాను లేదాడా, సామాను పన్నులు కట్టి సామాను లేదాడా.
ఈరోజు వేలు వేలు వేలేమో అక్కడ గవర్నమెంట్కే ఇస్తుండే. తర్వాత ఆ టెంట్లు వేసిన దానికి ఒక్కొక్క దానికి ఇరవై ఐదు వేలు అంట టెంట్లు వేసిన దానికి. అదే టెంట్లు వాళ్ళకి కాకుండా ఎవరు షాపులకు వాళ్ళకి ముందుగానే మూడు రోజులు నాలుగు రోజులు ముందుగా చేసుకుంటే ఎవరు టెంట్ వాళ్ళు వేసుకుంటాడు కదా. ఒక్కొక్క టెంట్ నాకు తెలిసి అయితే పదివేల రూపాయలకి వేసుకోవచ్చు, దానికి ఇరవై ఐదు వేల రూపాయలు అంటే ఇది ఎవరికి పోవాలి ఇది? అంటే వీళ్ళు వీళ్ళు పెట్టుకున్న వాళ్ళు షాపులు పెట్టుకుని వీళ్ళు నష్టపోయి వీళ్ళు వడ్డీలు వీళ్ళు వీళ్ళు సంగనాకి పోతారు. కానీ వీళ్ళు మాత్రం బాగుండాలా. ఇరవై ఐదు వేలు ఒక టెంట్కి అవసరం ఏముంది? ఈరోజు ఆరు మందిని పది మందిని పెట్టారు, ఇప్పటికి వేయలేదు. ఎవరు షాప్ వాళ్ళు వేసుకోమని మూడు రోజులు ముందే కానీ ఇచ్చేసి ఉంటే వాళ్ళు తెచ్చుకుంటారు కదా. పదివేలు పెడితే ఒక టెంట్ వేసుకోవచ్చు కదా, ఇరవై ఐదు వేలు దానికి అయినా వేసారా? వేయలేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. మా వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ మా సర్కిల్ అంతా కూడా ఇక్కడ షాపులు పెట్టుకున్నారు. పాపం వీళ్ళేంద్ర ఇబ్బంది పడిపోతారు. వర్షాలు మళ్ళీ ఈరోజు రేపు వర్షాలు ఉన్నాయి. ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి వర్షాలు వస్తూనే ఉన్నాయి, అధికారులకు తెలుస్తూనే ఉన్నాయి అన్ని విషయాలు కూడా తెలిసిన వాళ్ళు అసలు అంత నిర్లక్ష్యంతో ఉన్నారంటే ఏ అర్థమే కావట్లేదు అసలు. పాపం అందరూ గోడమని అల్లాడుతున్నారు, చూస్తుంటే బాధ వేస్తుంది.
ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నాము. అయితే వైఎంసీ గ్రౌండ్లో కూడా ఇప్పటికి కూడా దాదాపు ముప్పై రెండు షాపులు లాటరీ ద్వారా కేటాయించారు. లాటరీ ద్వారా కేటాయించిన షాపులు కూడా ఏ ఒక్క షాపు కూడా ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. అయితే అయితే అధికారులు ఖచ్చితంగా ఇక్కడ మనం చూసినట్టు ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి చూసినట్టయితే అధికారులే అధికారులు నిర్లక్ష్యంగా ఫస్ట్ వచ్చినట్టుగా అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది. గతంలో దీపావళికి ముందే నా నాలుగు ఐదు రోజులు ముందే దీపావళికి షాపులు రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అలా కాకుండా ఈరోజు ఏ ఏ షాప్ అన్న మీది? ఏనా నెంబర్ అయింది, రెడీ అయిందా?
రెడీ చేసి
ఏ గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో కంటే ఇప్పుడు యాక్చువల్‌గా చెప్పాలి అనంటే అధికారుల నిర్లక్ష్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారుల నిర్లక్ష్యం.
ఎంత తెచ్చారు స్టాక్ మీరు?
నే మేము మా భార్య వస్తువులు కుదవపెట్టి ఐదు లక్షల దాకా తీసుకున్నాం.
ఎన్ని ఎన్నో ఇది ఎన్నోసారి పెట్టారు మీరు?
ఇది మొదటిసారి. హ్మ్. కాకపోతే ఏంటి అనంటే వాళ్ళు వాళ్ళ చర్యలు ఎలా ఉన్నాయి అనంటే కనీసం ప్రొసీడింగ్స్ అన్నా ఏం లేకుండా చేస్తున్నారు.
మా కషన్ ఎవరు
ఏం చెప్తారు అధికారులకి?
మా వాళ్ళు
మేము చెప్పేది ఒకటే, అయ్యా దయచేసి మేము ఎవరైనా సరే దీపావళి అంటే ఏమి ఆనందంగా జరుపుకునేది.
చేస్తారు పో, రేపు ఉదయం ఏందా మాటలా? నాలుగో మరి
మేమేమనుకుంటామంటే పది మంది పది రూపాయలు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే చేస్తాం. కాకపోతే ఏందంటే ఇక్కడ ఉండి మీరు చూస్తున్నారు. మీరు చూస్తున్నారు.
జగదీష్ నిన్నేం తాడతా, నువ్వే ఉంటావు, నాకు ఆడ పడేది ఒప్పుకున్నా చెప్పు.
ఇక్కడ కనీసం ఎవరు ఏమి సమాధానం చెప్పడం లేదు.
ఇది ఇక్కడ చూస్తున్నాం, మీ పద్దెనిమిది నెంబరా? ఆ చూస్తున్నాం. ఏదైతే ఇతను పద్దెనిమిదవ నెంబర్ షాప్ అంట, ఈ పద్దెనిమిదవ నెంబర్ షాప్ ఇతను ఏదైతే వాళ్ళ ఇంట్లో ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ బంగారు కూడా కుదవబెట్టి ఏదైతే టపాసులు తీసుకొచ్చి వ్యాపారం చేసుకోవాలని చెప్పి ఇక్కడ వాళ్ళ గురించి చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ చూస్తుంటే దాదాపు నాలుగు ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్క షాప్ వాళ్ళు స్టాక్ తెచ్చి పెట్టుకొని ఇక్కడ చేస్తుంటే అక్కడ వీళ్ళు ఇంతవరకు కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్కరు కూడా వాళ్ళకి సమాధానం కూడా చెప్పట్లేదని కూడా ఇప్పుడు మనకి ఎన్ఎల్ఆర్ ద్వారా కూడా చెప్తున్నాం. అయితే ఆ అధికారులు మనం ఒకటే కోరుకుంటున్నాము, ఆ ఏదైనా ఇలాంటి సంఘటన ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా ఎక్కడైతే మ్యాన్ పవర్ పెంచి ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ఒక రెండు మూడు రోజుల ముందే ఇక్కడ దీపావళికి సంబంధించి నాలుగైదు రోజుల ముందే వాళ్ళకి టపా దుకాణాలు కానీ ఏర్పాటు కానీ చేస్తే వాళ్ళు స్టాక్ తెచ్చుకొని వ్యాపారాలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. అయితే ఈ ఈ టపాసాలు ఏదంటే ఈ సంవత్సరం ఏదైతే స్టాక్ మిగిలిందో వచ్చే సంవత్సరానికి కూడా పూర్తిగా కూడా పనికిరావని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అదే అలాంటి పరిస్థితి లేకుండా ఎక్కడైనా అధికారులు వెంటనే స్పందించి వైఎంసీ గ్రౌండ్లో ఏదైతే ముప్పై రెండు షాపులు ఇచ్చారో ఈ ముప్పై రెండు షాపులు వెంటనే చేసి ఇక్కడ ఇంకా చూస్తున్నాం అధికారులు వెంటనే ఇక్కడికి వచ్చేసి వైఎంసీ గ్రౌండ్లోకి వచ్చి ఇక్కడ షాప్దారులు అదైతే సెంటింగ్ చేస్తున్నారో వాళ్ళతో కూడా కొంత గొడవలు కూడా గొడవలు కూడా జరిగే అవకాశం కూడా ఉంది.
చూడు గొడవలు జరుగుతున్నాయి ఈడ. గొడవలు కూడా అందరూ.
ఇకనైనా అధికారులు వెంటనే ఈ వైఎంసీ గ్రౌండ్లోకి వచ్చి ఇక్కడ ఈ పరిస్థితిని చక్కదిద్దాలని కూడా మనం ఎన్ఎల్ఆర్ ద్వారా కోరుకుంటున్నాం. ఎన్ఎల్ఆర్ వైఎంసీ గ్రౌండ్ నుంచి నెల్లూరు.
అన్నా.